Welcome to Bhaavath media news. Medchal జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి పర్వతాపూర్లోని కబ్జాకు గురైన శ్మశాన వాటికలోని అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్న హైడ్రా అధికారులు. ఉదయం నుండి కొనసాగుతున్న కూల్చివేతలు. సర్వే నెంబర్లు ఒకటి, పది, పదకొండులోని శ్మశాన వాటికలో ఖాళీ స్థలాలను కబ్జా చేసి అమ్మేసిన కబ్జాదారులు. నిన్న బుధవారం ఉదయం మేడిపల్లిలోని సే స్కూల్లోని అక్రమ నిర్మాణాలను కూల్చివేసిన హైడ్రా అధికారులు. నిన్న మధ్యాహ్నం బోడుప్పల్, పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లలో పర్యటించి హైడ్రా కమిషనర్ రంగనాథ్ శ్మశాన వాటికను పరిశీలించిన రంగనాథ్ న్యాయం చేస్తానని స్థానికులకు హామీ. గత రెండేళ్లుగా కబ్జాకు గురైన శ్మశాన వాటిక.
శబాస్ శబాస్. అయిపోయా రెండు నిమిషాలు మనం చూస్తా ఉంటే అది లేట్ అయిపోతుంది ఇంకా.
అప్పుడు ఏ సప్పుడు ఉండదు. ఇంతింత కట్టాలు సూట్ కేసులో పెట్టకపోయినా అప్పుడు ఏ సప్పుడు ఉండదు. లంజా పీ తింటామంటారు, లంజా పీ తాగుదామంటారు.
ఐదు గంటల నుంచి ఫుల్ వాన. ఒక్కసారి ఫోన్ చేస్తే వాన చచ్చిపోతా ఉంటారు.
టైం ఇయ్యరు, ఒక వారం రోజుల టైం ఇయ్యరు.
ఎవరు తీస్తాడు సామాను?
అరే లేడీస్ ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయా అన్న?
ప్రపంచం అంతా లేదా?
ఒక్క వారం రోజులు టైం ఇయ్యరు. అప్పుడు వచ్చి అప్పుడు ఎప్పుడు తింటామంటే అది
వాన వాన చీకటి ఎవడొస్తాడు? ఈ సామాన్ అంతా ఎవరు తీస్తారు?
అవి ఒక్కసారి ఏడైతే చెప్పు కిరాణా షాపు.
ప్రపంచం మీద ఎప్పుడు కొనుక్కోలే కట్టుకోలేదా?
ఎవరు లేడు ఈ ప్రపంచం మీద, ఎవరు కట్టుకున్న లేడు.
ఈ రండ ప్రభుత్వం వచ్చి ఇంత ప్రాబ్లం ఇంత ప్రాబ్లం అవుతుంది.
ఈ రండ రాజ్యం వచ్చింది, రండ రాజ్యం.
ఈ Down down Congress, down down Congress, down down Congress, Revanth Reddy down down, Revanth Reddy down down,
ఈ రండ రాజ్యం down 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 Congress, down down Congress.
Hydraa down down, Hydraa down down.
వాడు మునిగిపోని, వాడు రావని, వాడు మునిగిపోని.
దానికి నేను చెప్తా కదా, తీసుకోవాలి మోసం. ఇప్పుడు ఆయన తీసుకురాకపోతే తప్పేంటుండు మాకు.
ఎట్లా బతకాలా నాయన సార్, ఎట్లా బతకాలా సార్ నేను?
ఎందుకు ఎక్కిస్తారు పండ్లకు? ఏం చేసిండు ఆయన? పైన కొనలేదా? రాళ్ళు పెట్టుకున్నా. ఏం ఏం చేస్తాను? అవా పెద్ద మనిషి చేసుకో, ఏం చేస్తావు?
ఉంటారా ఇవన్నీ తెగిపోతే? మీరు ఉంటారా కావాలి? వాళ్ళు ఉంటారా? నాలుగు ఎకరాలు అమ్ముకొచ్చి తిరిగి వచ్చిన లంజావడుకులు నాశనం చేసిండు. ఈ ప్రపంచం వచ్చే కంటే నాశనం చేసిండు. ఏడు కొట్టు పెట్టిండు, మొత్తం పెట్టి చేసిండు. ఆరు ఎకరాలు అమ్ముకొచ్చిన, ఊళ్ళో ఊరంతా అమ్ముకొచ్చిన, తిండి లేదు, తిప్పలు పోరగాళ్ళ జాగ్రత్త పడ్డాను. మొత్తం చేసిండు.
నువ్వు బైక్ పెట్టి మన లోగోలో బైక్ పెట్టాలి.
మేము ఊర్లో రెండు ఎకరాలు ఉండగా రెండు ఎకరాలే ఉంది, రెండు ఎకరాలు అమ్ముకొని వచ్చి ఒక్క కొడుకు కోసము ఇది కొన్నాము. ఆయన వండుకొని అమ్మిన ఆయన వస్తలేడు. నా కొడుకే ఒక్కడే కష్టపడి కొనుక్కున్నాం, రేకులు వేసుకున్నాం, ఇంకా లోను తీసుకున్నాం, ఇంకా కట్టుకోనే లేదు. మేము ఇంట్లోకి వచ్చి కిరా ఇంట్లోనే ఉన్నాం. ఇది కట్టుకోక ముందుకే కూల కొడుతుండ్రు. ఆయనకి ఎందుకు న్యాయం అవుతుందో ఏమో. మేము ఆ దేవుడి కన్నా న్యాయం లేదు. ఎన్ని చేసుకుంటాం నా కొడుకు ఇష్టపడే రేకులు ఇల్లు అయినా నిమ్మలంగా ఉంటాం అనుకొని మేము ఇంత కష్టపడితే ఇదివరకు ఒకసారి వచ్చిండ్రు, కొంచెం అంతనే కూలగొట్టిపోయింది, ఇది మీది లేదు అని అన్నారు. అందుకే మేము నిమ్మలంగా ఉన్నాం. లేకపోతే అయినా ఇది కోట్లనే ఉన్నదంట. ఆ భగవంతుడు కోట్లనే వేసిండు. అది తిరుగుతా ఉండు నా కొడుకు కష్టపడి తిండి తినక నిన్న రెండు గంటల దాకా తిరిగేసి వచ్చిండు. రాత్రి వచ్చి తెల్లరగట్ల వచ్చి చెప్తానే ఉన్నారు. మేము ఊరికొస్తూనే ఉన్నాం. వీడికి పండుకున్న వాళ్ళం పండుకున్నట్టు లేచి వచ్చినాం. ఆ దేవుడికి అసలు రేవంత్ రెడ్డికి ఎందుకు న్యాయం లేదు?
అమ్మ, అమ్మినోడు లేడా? అమ్మినోడు చచ్చిపోయినా అమ్మినోడు దగ్గర ఇంటి ముందర కూర్చోవాలి.
అమ్మినోడు చచ్చిపోలే. అమ్మినోడు నేను పెద్ద పెద్దల దగ్గరికి పోయినమ్మా, వాడు ఏం చేస్తలేరు, వాడు ఇంటలేడు అని అంటుండు. అమ్మినోడు ఉన్నాడు, వస్తూనే లేడు. అమ్మినోడు కూడా మా దగ్గరికి లక్షలు పెట్టి కొనుక్కొచ్చినాం. రెండు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు అమ్ముకున్నాం. నా కొడుకు పిల్లలు, నా కొడుకు, నా కోడలు, మేము ఒక్క పూట తింటే ఒక్క పూట తింటలేము. ఇది దీన్ని చేయబట్టుకే, దీని లోన్ కట్టబట్టుకే నా కొడుకు తిరగరా అని బాధలు తిరుగుతుండు కోర్టు కోసం, కోట్ల తలగబడ్డది అనేసి.
రజనీకాంత్ రెడ్డి, సాయేశ్వర కాలనీ. ఇది మేము రీసెంట్ కొనుక్కున్నాం, వన్ ఇయర్ అవుతుంది కొనుక్కొని. వాళ్ళు ఇప్పుడు సడన్ గా వచ్చారు, పొద్దున ఐదు గంటలకి వచ్చారు. కాల్ చేయండి కాల్ చేయండి, ఇదంతా వన్ సర్వేలో వస్తుంది, వన్ సర్వేలో వన్ సర్వేలో వస్తుంది, వన్ సర్వేలో మాకు ఏం నోటీసులు ఇవ్వలేదు. కనీసం పొద్దున్న పొద్దున వచ్చేసి కొలగొట్టే స్టార్ట్ చేశారు. ఫస్ట్ వన్ సర్వేలో వస్తుంది, వన్ సర్వేలో సీలింగ్ ల్యాండ్ ఉంది, వన్ సర్వే ఎక్కడ ఉందో తెలియదు మనకి, వన్ సర్వేలో ఎన్ని ఎకరాలు ఉందో తెలియదు. మరి రెండు వందల గజాలు వస్తా అంటే వన్ సర్వేలో ఉన్న అన్ని కొలగొడుతున్నాం మేము. వన్ సర్వేలో ఉన్న మొత్తం అన్ని ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉందో వన్ సర్వేలో గవర్నమెంట్ అని వన్ సర్వేలో గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉంది అని చెప్పట్లేరు మాకు. వన్ సర్వేలో గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ దాకా ఉంది, ఎంత ఉంది, వాళ్ళు ఏమో ఈ హద్దులు పెట్టలేదు, కనీసం ముందు చెప్పలేదు. తర్వాత కనీసం కూలగొట్టి కనీసం సామాన్లు చదువుకొని కూడా టైం ఇవ్వట్లేదు. కాల్ చేయండి కాల్ చేయండి అని మొత్తం అంతా లైన్ అంతా కూలగొడుతూనే ఉన్నారు మొత్తం. మేము సుఖేందర్ రెడ్డి సార్ దగ్గర కొన్నాం. మేము మేము కొన్నది రెండు వందల ఇరవై గజాలు. ఇది ఇది ఒక్క ప్లాటే నేను కొన్నాము. ఈ హైదరాబాద్లో ఇవాళనే వచ్చారు, పొద్దున ఐదు గంటలకు ఐదున్నరకు వచ్చారు. వచ్చి రాగానే ఫోన్ చేసారు మాకు. ఈ షాప్లలోకి ఈ నెంబర్ చూసి ఫోన్ చేసిర్రు. ఫోన్ చేయగానే వస్తూనే ఉన్నాం మేము. వచ్చే వరకే కూలగొడుతూనే ఉన్నారు వాళ్ళు. కనీసం సామాన్ జరుపుకుంటే వన్ డే నా టూ డేస్ అన్న టైం ఇవ్వండి, కనీసం మాకు నోటీస్ లేదు, ఇన్ఫర్మేషన్ లేదు, కనీసం ఒక ఒక రోజు ముందన్న చెప్పారా, ఒక సామాన్ చదువుకోవాలి కదా. మాకు పర్మిషన్ ఉంది, ఐదు సంవత్సరాల నుంచి హౌస్ ట్యాక్స్ ఉంది, హౌస్ ట్యాక్స్ కడుతున్నాము. మొన్న రీసెంట్ కూడా ప్రాపర్టీ ట్యాక్స్ కట్టించుకున్నారు మాతోని. ఐదు సంవత్సరాల నుంచి ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నాం, హౌస్ నెంబర్ ఉంది, జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది, ఇవన్నీ గవర్నమెంట్ ఇచ్చింది కదా మాకు. పర్మిషన్ వాళ్ళే ఇచ్చారు, కట్టుకోమని వాళ్ళే ఇచ్చారు. హౌస్ ట్యాక్స్ కట్టించుకుంటారు నెల సంవత్సరం సంవత్సరానికి, ప్రాపర్టీ ట్యాక్స్ కట్టించుకుంటున్నారు.
కరెంటు బిల్లు ఉంది, మోటార్ నల్ల బిల్లు అన్నీ ఉన్నాయి. వాళ్ళే మీటర్ పర్మిషన్ ఇచ్చిర్రు, మీటర్లు ఇచ్చిర్రు, పర్మిషన్ కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చిర్రు. ఎల్ఆర్ఎస్ కట్టినాం, ఫుల్ ఎల్ఆర్ఎస్ కట్టినాము, పర్మిషన్ తీసుకున్నాము, పర్మిషన్ తీసుకునే కట్టి కట్టుకున్నాం మేము.
ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి, మరి దుర్మార్గమైన పరిస్థితి.
ఇంత ఇంత ఘోరమా వాడు? ఈ హైడ్రా హైడ్రా అని అంటే వాడు కనీసం నోటీస్ ఇవ్వాలి, ముందు చెప్పాలి. కట్టుకున్న ఇళ్ళు కూల్చొద్దు అని చెప్పిర్రు హైకోర్టు ఏమో. ఇప్పుడు కట్టుకున్న ఇల్లు హౌస్ నెంబర్లు ఉన్న ఐదు సంవత్సరాల నుంచి హౌస్ ట్యాక్స్ కడుతున్నాం మేము. కనీసం కొంచెం ఇంత ఇంత మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా షాపులు అన్ని కాల్ చేయండి కాల్ చేయండి అనేసి ఐదు నిమిషాలు ఎట్లా కాల్ చేస్తారు? ఒక రోజు, ఒక రెండు రోజులు, మూడు రోజులు, వారం రోజులు టైం ఇవ్వాలి. నోటీసులు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. కనీసం కనీసం రెండు మూడు రోజులు, ఒక్క రోజు రెండు రోజులు టైం ఏంటి కూడా ఇవ్వట్లేరు వాళ్ళు. ఇది ఈ కూలగొట్టుడు ఏందో అర్థం కావట్లేదు అసలు.